ఈరోజు మన రెసిపీ మిక్స్డ్ దాల్ కిచిడి అండి. ఒక బౌలు ఎర్రపప్పు, ఒక బౌలు కందిపప్పు, ఒక బౌలు పెసరపప్పు, 2 బౌళ్ళ రైస్ అన్నమాట. ఈ బౌల్ కొలతతో 2 బౌల్స్ రైస్ వేసాను. రెగ్యులర్గా మనం వాడుకునే సోనా మసూరి బియ్యం, కందిపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు ఇవన్నీ మనం ఒక 2 సార్లు బాగా కడిగిన తర్వాత దేంతో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో 4 కప్పుల నీళ్లు వేసుకోవాలి. రండి, వాష్ చేసి నీళ్ళు వేసేసి పొయ్యి మీద పెట్టేసి 3 విజిల్లు ఇస్తాను నేను. 1 2 3 4, 4 కప్స్ వాటర్ వేసాను. ఇందులో పసుపు కానీ ఆయిల్ కానీ ఏం వేయట్లేదు, డైరెక్ట్గానే నేను మూత పెట్టేస్తున్నాను. మంట మటుకి పెద్దగా పెట్టుకోకండి, చిన్న మంట పెట్టి కుక్కర్ని అలాగే ఉంచండి. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. ఎక్కువ మంట పెడితే వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, సో పొంగిపోయే ఛాన్స్ ఉంది కుక్కర్ అయినా సరే. కొంచెం చిన్న మంటలో ఫస్ట్ విజిల్ రానివ్వండి, మిగతా ప్రాసెస్ చెప్తాను. కుక్కర్కి 3 విజిల్లు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేశాను, ప్రెషర్ కూడా పోయింది. ఇక్కడ స్టవ్ ఆన్ చేద్దాం. ఇందులో నెయ్యి వేస్తున్నాను. నేనైతే కంప్లీట్గా కిచిడి అయినా పొంగలైనా నెయ్యితోనే చేస్తాను. మీరు కావాలి అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక 3 స్పూన్ల నెయ్యి వేసాను. కాస్త వేడెక్కిన తర్వాత వెల్లుల్లి వేద్దాం. యాక్చువల్గా మీరు కావాలి అంటే వెల్లుల్లి వేసుకోండి, లేదా అల్లం, ఏదో ఒకటి వేస్తే బాగుంటుంది ఫ్లేవర్కి అయితే. సో నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత మిగతాది మనం యాడ్ చేద్దాం. నెయ్యితో కమ్మదనం వస్తుంది అండ్ గుడ్ ఫ్యాట్. ఇది మంచి ప్రోటీన్ అండి. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా గిల్ట్ ఫ్రీగా టమ్మీ ఫుల్గా తినొచ్చు అనమాట. మార్నింగ్ టైంలో నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇది చేసుకుంటున్నాను. నేను, యశు, మా చిన్న చెల్లి మేము ఇదే తింటున్నాం. చాలా కమ్మగా ఉంటుంది, ప్లస్ హ్యాపీగా తినొచ్చు. వర్కౌట్ చేసి వచ్చిన తర్వాత కూడా తీసుకోవచ్చు అనమాట. కావాలంటే ఇంకొంచెం బియ్యం తక్కువ వేసుకోండి. ఇదిగోండి, ఇందులో జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు వేయను, జస్ట్ దంచి పెట్టుకున్నాను వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగనివ్వాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోనే నేను జీడిపప్పు వేసేస్తున్నాను. జీడిపప్పు ఎక్కువ వేస్తాను బాగుంటుందని. కాస్త కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా మనకి ఆప్షన్, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్గా తీసుకోండి. నేనైతే కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటాను, బాగుంటుంది.
ఉల్లిపాయలు అయితే మీకు ఆప్షనల్ అండి, కావాలి అంటే వేసుకోండి, లేకపోయినా కూడా పర్లేదు. ఎప్పుడైనా ఉపవాసాలు చేసేటప్పుడు తినాలి అనుకుంటే ఉల్లిపాయలు తీసేయండి. ఉల్లిపాయ వెల్లుల్లి తీసేసి ఓన్లీ అల్లం ఒకటి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇంగువ, నేను ఇంగువ కొంచెం ఎక్కువే వేస్తాను. అలాగే తీసుకున్న రైస్కి పప్పులకి సరిపడా ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసేయండి. కాస్త కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తాలింపు వేగింది. ఇందులోనే మిరియాల పొడి కొంచెం వేస్తున్నా. 1 టీ స్పూన్ మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచాను అనమాట. ఆ పొడి ఇందులో వేసేస్తున్నా. మామూలుగా అయితే తాలింపులో మిరియాలు వేసేయచ్చు, బట్ పిల్లలు తినరు, అందుకే నేను ఇలా పొడి చేసి వేసేస్తాను, ఇంకా తీసి పక్కన పెట్టకుండా. అలాగే కుక్కర్ మూత తీసేద్దాం. అన్నం కూడా మెత్తగా ఇలా ఉడకాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసేసి స్టవ్ ఆన్ చేసి ఒక్క నిమిషం ఇలా కలిపేస్తున్నాను. అలాగే తాలింపు కూడా బాగా వేగింది కదా, ఈ తాలింపుని ఇందులో వేసేద్దాం. కొంచెం వాటర్ వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవడమే, అంతే. ఒక ఉడుకొస్తే సరిపోతుంది. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత చివర్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే, అంతే. సింపుల్ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ. వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసారు అనుకోండి, చాలా బాగుంటుంది. అంతే, అయిపోయింది. ఈరోజు మనం అద్దరిపోయే మిక్స్డ్ దాల్ కిచిడి, కిచిడి అయినా సరే పొంగల్ అయినా సరే మనం ఎప్పుడూ లాస్ట్లో నెయ్యి వేసి ఇస్తే కనుక చాలా బాగుంటుంది. వేడి వేడిగా నెయ్యి వేసుకొని లాగిస్తే అద్దరిపోతుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, టమ్మీ ఫుల్. చలో మరి, బాయ్ బాయ్.